ఉమ్మడి జిల్లా మహబూబ్నగర్ జిల్లా తెలంగాణ జిల్లాల నారాయణపేట జిల్లాకెళ్ళి వచ్చిన ఈ డక్కలి రేణుకుంట పోషప్ప కిన్నెర కళాకారుడు ఈ పన్నెండు మెట్ల కిన్నెర తీసుకొని ఒక యాభై ఏండ్ల నేను తిరుగుతూనే ఉండగానే నాకు పింఛన్ లేదు, ఇల్లు లేదు, ఏది లేదు. మా బ్రతుకులే అన్యాయం ఉండదు. మాది రోడ్డు మీది బతుకులు మా డక్కలోలే. మా డక్కలి కళాకారులు నా ఒక్కని గురించే కాదు, ఈ ముప్పై మూడు జిల్లాల తెలంగాణలో డక్కలోళ్ళే చాలా ఇబ్బంది బాధాకరమటువంటి బాధల్లో ఉండము. మా డక్కలోళ్ళని జర గుర్తింపు చేసి మాకు గుర్తింపు కార్డులు ఇవ్వాలి, మాకు పింఛన్లు ఇవ్వాలని మీ పెద్దలకు మా పాదాల నందనాలు, మీకు పాదాలకు పదివేల నందనాలని మొక్కుతుండము అందరము. మేము నారాయణపేట జిల్లా మొక్తాల్ తాలూకా జక్లేరు గ్రామం నుంచి ఈ డక్కలి పోషప్ప కిన్నెర కళాకారుడు పన్నెండు మెట్ల కిన్నెర తీసుకొని ఈ రవీంద్ర భారత్కు వచ్చిన మన పండుగ సంబ సం పండుగకు వచ్చిన ఈ పాట పాడుతుండా. అందరికీ ఒకటే నమస్కారాలు. ఓ అమ్మమ్మ ఇది ఏమి ఉయ్యాలో అన్యాయ దినం వచ్చే ఉయ్యాల. ఓ శుభనేట బలసిద్ధి ఉయ్యాల శుభమంగళ భగవత్ ఉయ్యాల. ఓ రఘునాథ పల్లెల ఉయ్యాలో రైలు స్టేషన్ గలదు ఉయ్యాల. హాలేరు జనగామ ఉయ్యాలో ఊగినట్టాయనే ఉయ్యాల. వారెవ్వా. ఓ తెలంగాణ జిల్లాల ఉయ్యాలో కుండతో నీళ్ళనో ఉయ్యాల, కుండతో నీళ్ళనో ఉయ్యాల, గుమ్మరిచ్చిన ఇదము ఉయ్యాల. ఓ చెల్రు కుంటలు కూడా ఉయ్యాలో యాకమై పారనే ఉయ్యాల. పెద్ద పెద్ద సెల్రేమో ఉయ్యాలో గండ్లు ఎచ్చుక పాయ ఉయ్యాల.
రాత్రి మాట్లాడి చేసుకుంటారు.
ఓ తెలంగాణ జిల్లాల ఉయ్యాల ఇది ఏమి జీవితము ఉయ్యాల. డక్కలోళ్ళ గురించి ఉయ్యాల ఎవరో పట్టించుకోరు ఉయ్యాల.
సరే సరే పోయి ఏం చేస్తాం మనం చేసాం.
ఓ ఇండ్లేమో లేవురా ఉయ్యాలో, పింఛన్లు లేవాలి ఉయ్యాల. ఆ డక్కలోళ్ళు డక్కలోళ్ళు దూరం ఉండుండి అని ఈ కిన్నెర పాట ముందుకు తెస్తారు. కానీ మమ్మల్ని ఎవ్వరు దగ్గరికి తీసుకోరు.
పోయింది అది.
మమ్మల్ని మమ్మల్ని చాలా నిందిస్తున్నారు. మమ్మల్ని దయచూచి ఈ కిన్నెర కళాకారులు, ఈ డక్కలి కళాకారులకు ఒక న్యాయం చేయాలని పెద్దలకు, ముఖ్యమంత్రులకు, పెద్ద పెద్ద లీడర్లకు, మంచి మంచి మానవులకు, మంత్రులకు, లీడర్లకు, ఎమ్మెల్యేలకు కలెక్టర్లకు కూడా చెప్తున్నాం, మా కిన్నెర కళాకారులది గుర్తింపు కార్డు ఇవ్వాలని. అందరికీ ఒకటే నమస్కారం. శుభో జయము కలిగి పుట్టింది మచ్చిమై పట్టింది బంగారం అయ్యి ఏటి గడ్డలు కలిగి పాటికి బర్రెలు కలిగి అప్పుడు తాత జాంబవంతులతో అడక తినడం ఇప్పుడు కూడా అయిపోయింది. శుభో జయము కలిగి అందరికీ ఒకటే నమస్కారం.
రంగాపురం పెబ్బేరు మండలము, వనపర్తి జిల్లా, రంగాపురం గ్రామము, పన్నెండు మెట్ల కిన్నెర. ఇది వాయించుకుంటా మేము ఊర్ల పంట తిరుగుతాం సార్ మేము.
పాడు ఏదన్నా ఒకటి పాడు, నువ్వు వేరే పాట నీకు వచ్చింది పాడు. పాడిది నేను తీస్తాను.
నల్లగొండ జిల్లమ్మ రాములమ్మ, దేవరకొండ తాలూకా రెడ్డి సామి, యాతగిరి బలు చక్రము లంబడోడు తాండదోలుకొస్తుండడు లంబడి రామన్న. తాండదోలుకొస్తున్నాడు లంబడన్న, భర్తీ దోలుకొస్తున్నాడు లంబడి రామన్న. చూడునైనా లంబాడి రామన్న నల్లగొండ జిల్లా దేవరకొండ తాలూకా యాదగిరి బలిచక్రం వెళ్ళిపోతుండు లంబాడి రామన్న. ఏడు మంది భార్యలే లంబడోనికి తాండెంబడి పోతుండరు లంబడి రామన్న. తెలజొనల సుగ్గికి లంబడోడు హావుల దోలుకొస్తున్నాడు లంబడి రామన్న. ఈ లంబాడి రామన్న భర్తీ ఆవుల తోలుకొని వెళ్ళిపోతుంటే కాపు రాములమ్మ గడ్డి కోసుకొని గడ్డి మోపు లేవకుండా ఆ గడ్డి మోపు కాడ నిలబడి ఏమంటుందంట లంబాడన్నని కాపు రాములమ్మ, నా గడ్డి మోపెత్తు లంబాడన్న నీకు పుణ్యమొస్తుంది ఈ లంబడి రామన్న. పసిపిల్ల తల్లిని లంబాడన్న పాలసేపులు వచ్చినాయి లంబడి రామన్న.
నాది వికారాబాద్ జిల్లా, వికారాబాద్ జిల్లా తాలూకా తాండూరు, యాదల మండలం, జక్కేపల్లి గ్రామం సార్ నాది. మాది పన్నెండు మీటర్ల కిన్నెర. ఎక్కడ పోయినా పాట వాయించుకుని ఉంటాం సార్. కళాకారులం బొంబాయి పోయినా, ఢిల్లీ పోయినా, ఈ గుజరాత్ అంత దేశం తిరిగినాం కానీ మాకు బతుకులు లేవు సార్. ఇదే బతుకు, రోడ్డు మీద బతుకులు అయినా మాకు ఇండ్లు లేవు, భూములు లేవు, ఎక్కడ పోతే దిక్కు లేవు సార్ మాకు. ఈ పాటల మీద పిల్లతాలు నడుపుకుంటున్నాం, పెద్ద మనుషులు కూడా నడుపుకుంటున్నాం సార్. తిరిగి ఇది కష్టపడుతున్నాం మాకు వీటి మీద. పాట పాడాలన్నా సార్ ఒకటి.
అప్పన్నా పల్లీలా ఇప్పజరు దూలాలు చెప్పకుండా కొడితివి దొర ధర్మాపురాము నరసింహులు.
బస్.
యాడికి నీవు పోతవు దొర ధర్మాపురాము నరసింహులు. సోదరి పల్లె సకలల్లు బొగలని పల్లె బోయళ్ళు పాకానాటి కాపోళ్ళు లిగుపోటి ఉండరు దొర ధర్మాపురాము నరసింహులు. యాడికి నీవు పోతవు దొర ధర్మాపురాము నరసింహులు. ధర్మాపురాము దరి అట్టుకు చక్కయ్యది గుడి వంట ఎలుగులు చాలా హైతై దొర ధర్మాపురాము నరసింహులు. భువనగిరి రాజులు బంగులదుడా వచ్చిండ్రు సాలు కురిజిలయ్యవు దొర ధర్మాపురాము నరసింహులు. యాడికి నీవు పోతవు దొర ధర్మాపురాము నరసింహులు. కంచుదేమో కళ్యాము రాగిదేమో గుర్రాము దుమ్ముల గని పియ్యవు దొర ధర్మాపురాము నరసింహులు. నీ గుర్రము ఉండాది నిల్లామినా మేఘాము దుమ్ముల గని పియ్యొద్దరో ధర్మాపురాము నరసింహులు. యాడికి నీవు పోతవు దొర ధర్మాపురాము నరసింహులు. నువ్వయ్యా తరువులా నిలువురాయి కాడ నిమ్మకాయలు కోసిండ్రు కొబ్బరికాయలు కొట్టిండ్రు కోడి పుందుని కోసిండ్రు శాతబడి చేసిరి దొర ధర్మాపురాము నరసింహులు. నువ్వు.